never want to see your face again రోజీ ఎవర్రా తెలీదురా రే నిజం చెప్పరా నీ అప్ప నిజం కదా నా లైఫ్లో ఇప్పటివరకా రోజీ ఆ పేరు కూడా వెనలేదు మరి ఎందుకు పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు అదే అర్థం కాకేసి వస్తున్నాను అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు ఏ సీనో గుర్తొచ్చుంటే ఆ పిల్లని ఆ పేరు పెట్టి పిలిచేసి అసలే ఆ పిల్ల తిక్కది ఇప్పుడు ఊరుకుంటుందా ఇప్పుడు రే ఎన్ని ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా లైఫ్ లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు పోతుంటారుందా టెన్షన్ అది చాలా చిన్న రా ఈ ఫీలింగ్ గా ఏమంటారు కూడా తెలియట్లేదు పది సంవత్సరాల కల ఒక సంవత్సరం కష్టం

ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ రిషాల్ చతుర్వేది మన సినిమా చూశారంట హిందీలో రీమేక్ చేస్తారంట కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నారు నేను హిందీలో లాంచ్ చేస్తారంట ఏ నిజమా బాలీవుడ్ లాంచా దిస్ ఇస్ క్రేజీరే మామూలుగా లేదు అరే నువ్వు ముందు ముందు ఎక్కడికి వెళ్తాో నాకు అర్థమైపోయింది లెట్ సెలబ్రేట్ లెట్ సెలబ్రేట్ ఓపెన్ ద పోర్టల్ వెల్కమ్ టు ఆల్ ఆఫ్ యు एक्साइटेड एंड हैपी टू इंट्रोड्यूस अंडियन सेंसेन मिस्टर वासुदेव टू द हिंदी आई मस्ट से फिल्म वॉज अ्लॉक बास्टर हिट उ

ఎందుకు ఏదో కాపీరైట్ కేసు అంట ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను కాల్ చేస్తాను అన్న ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలా అంటూ కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ ఓ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునే కొట్టుకునేవాళ్ళు మరి తొందరకి తీసుకొచ్చాయండి తను కాలేజ్లో గోల్డ్ మెడలిస్ట్ ఓ మేడం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు మేడం కొంచెం మీరే చూడాలి మేడం మూడు వచ్చింది అయ్యా రీడింగ్ మనిషి ఉన్నవాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టినా హాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా ఆంటీ అంకుల్ బాగున్నారా తెలీదు కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేస్ పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరు నన్ను కలవరని నాకు తెలుసు పనేంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ ఎస్ ఎస్ న్యూస్ లో చూశాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తారా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తాను ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండేళ్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు నేను పద్మావతి యువర్ లాయర్ వాట్ హ్యాప్నింగ్ నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రిన్చ్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేశావు అని వాట్ డాన్స్న్స్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదే మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను చెప్పారు నేను ఎవరిని క్షమాపణ ఛాన్స్ లేదు బుక్స్ కాపీ కొట్టలేదు అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ లో రిజిస్టర్ కూడా చేశారు ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టానంటే మరి ఏదో ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు అసలు నాకు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలు పన్నెంట్ లైర్వాస్ దాని చూసి నేను కాపీ కొట్టలేదండి నీకు అర్థం కదా హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ కానీ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వాళ్ళగా వచ్చి వేరే లాయర్ పెట్టుకుంటా ఓకే గుడ్ లక్ నా వల్ల కాదు ఇతన్తో వేరే లాయర్ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ కాదనకు బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేస్ మాత్రం టెక్ప్ చేయలేను ఎందుకంటే ఒపనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు ఉంది టెన్నిస్ కోర్ట్లో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించి గలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి ఈస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోటిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించాను నంబర్ టూ టూ థర్టీ ఫోర్ ఆఫ్ థౌసండ్ ట్వంటీ వన్ ఎస్ఆర్ పబ్లిషర్స్ పబ్లిషర్స్ ఆన్ వాసుదేవ్ గంట క్లయింట్ ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్ యాభై సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు నా పాయింట్ ఇష్యూ వాసుదేవ్ ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావెల్ దాని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీసి